చాలా మంది నన్ను రోజు అడిగే ప్రశ్న, సార్ నా పేరు అనిల్, అనిల్లో నిల్లుంది కాబట్టి నేను సున్నా అయిపోతున్నానా, కారణం నిల్ రావడమేనా? సో ప్రతి ఒక్క అనిల్కి నేను చెప్పబోతున్నాను, ఇక్కడ కారణము నిల్ రావడం వల్ల కాదు. సింగపూర్ పూర్ అని పూర్గా లేదు, హైదరాబాద్ లో బిఏడి బ్యాడ్ గా ఉంది, బ్యాడ్ గా లేదు, రాజమండ్రిలో డిఆర్వై డ్రై ఉంది, డ్రైగా లేదు, నీళ్ళు దండిగా ఉన్నాయి. అనిల్ అనే పేరులో నాలుగు అక్షరాలు, నాలుగంటే రాహు, రాహు అంటే కష్టాలు. రమ, రామ, సీత, రాజా, రాజు, గాలి, కని, సూరి, రవి. రామలింగరాజు రాజు అంటే జైలుకి వెళ్ళాడు, మంత్రి రాజా జైలుకి వెళ్ళాడు, కనిమొళిని కని నాకు ఆమె జైలుకి వెళ్ళింది, నాని సినిమా ఆడలేదు, బాలు సినిమా ఆడలేదు. నాలుగంటే కష్టాలు, అందుకే దుర్గా ఐదు అక్షరాలు, అల్లా ఐదు అక్షరాలు, జీసస్ ఐదు అక్షరాలు. నాలుగంటే ఇచ్చిన ఇంత ఇస్తే దేవుడు ఇంతే తీసుకోవడం. సో అనిల్లో ఏ అంటే వన్, ఎన్ అంటే ఫైవ్, I అంటే నైన్, ఎల్ అంటే త్రీ, ఎయిటీన్ నంబర్ ఉంది. ఈ ఎయిటీన్ని రక్తం కారుతున్న చంద్రుడు, చంద్రుల్లోంచి వెన్నెలు రావాలి. రక్తం వస్తుందంటే లైఫ్ ఎలా ఉండాలో అలా లేదు. సో ఎయిటీన్ని tension number, anxiety number, unwanted quarrel number, divorce. Divorce ఉద్యోగానికి ఇక్కడ పని చేస్తుంటే అక్కడ చేస్తే బాగుండు, ఆ కంపెనీకి పోతే బాగుండు, ఆ కంపెనీకి పోతే ఇంకో కంపెనీ. సో నిలకడ ఉండదు, సంవత్సరంలోనే రెండు మూడు ఉద్యోగాలు మానాల, వ్యాపారంలో నష్టాలు, భార్యతో కొట్లాట్లు, మనస్పర్ధలు. అండ్ ఎయిటీన్ వల్ల అనిల్ అనే పేరు గల వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ వాళ్ళకి డబ్బుకు విడాకులు అండ్ ఫార్టీ పర్సెంట్ వాళ్ళకి భార్యకి విడాకులు. వీళ్ళు మంచి వాళ్ళే, వీళ్ళ భార్య మంచిదే. ఈ ఎయిటీన్ అనేది ఒకటి సూర్యుడు, ఎనిమిది శనీశ్వరుడు, తండ్రి కొడుకులు, తండ్రి కొడుకులు పడదు. ఈ ఎయిటీన్ వల్ల భార్య భర్తలకు పడదు. సో అనిల్ పేరులో నాలుగు అక్షరాలు ఉండడం ఫస్ట్ డిఫెక్ట్, ఎయిటీన్ నంబర్ రావడం సెకండ్ డిఫెక్ట్. ఈ ఎయిటీన్ వల్ల కాపురంలో అశాంతి, నాలుగు అక్షరాల వల్ల కష్టాలు. సో మీ పేరులో ఎన్ని అక్షరాలు చూసుకోండి, నాలుగు అక్షరాలు ఉన్నా పదమూడున్నా అందరికీ పడదు, కొంతమందికే పడుతుంది. సో మీ పేరులో నేను ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలా సెట్ చేసి ఇస్తాను. గత ముప్పై ఏళ్లగా కొన్ని లక్షల మందికి దారి చూపించాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకోండి, చక్కగా గైడ్ చేస్తాను. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను.
పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.